విశాఖ పాత నగరంలో జరిగిన సంఘటన నిజంగా ఇక్కడ స్థానిక ప్రజలందరినీ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. నిన్న రాత్రి ఒక 5 అంతస్తుల భవనం ఓ పక్కకి వంగిపోయినట్టు కనిపించడంతో మొత్తం అంతా ఇక్కడ ఉన్న స్థానికులు భయాందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ భవనం చూసారు కదా, G+5. అసలు ఇంత దారుణంగా, ఇంత ఇరుకు ప్లేస్లోని ఇంత దారుణంగా కట్టడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే 5 అంతస్తులు మేడ కట్టారు, కేవలం కట్టి 2 సంవత్సరాలు మాత్రమే అయింది. ఇది నిన్న రాత్రి 10 గంటల సమయంలో పక్కకు పూర్తిగా వంగిపోయే పరిస్థితి కనిపించింది. దీంతోపాటు దీని పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ 3 అంతస్తుల బిల్డింగ్ అది కూడా ఒక పక్కకు రెండు కూడా ఒకదానికొకటి ఆనుకుని అలా వంగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏ క్షణంలో అయినా సరే కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన వెంటనే కూడా ఇక్కడ స్థానికులంతా కూడా తీవ్ర భయాందోళన చెందే పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఇది ప్రాంతం కూడా విశాఖలోని పాత నగరం, ఏదో వెలంపేట ప్రాంతం. ఇక్కడ పోస్ట్ ఆఫీస్కి అతి సమీపంలో ఉన్నటువంటి పూల వీధి, ఆ వీధిలోని ఈ సంఘటన చోటు చేసుకుంది.
వేలంపేట అండి, వేలంపేట.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏమంటున్నారు ఇప్పుడు ఒకసారి మనం విందాం. సార్ మీరు చెప్పండి, అసలు ఈ సంఘటన మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
మాకు నిన్నటి నుంచి దీని మీద భయాందోళనగానే ఉంది. ఇదేంటి బిల్డింగ్ ఏంటి, ఇంత పెద్ద బిల్డింగ్ ఇలా ఇరిగిపోవడం ఏంటి ఏంటి అనేసి మేము ఆశ్చర్యంలో ఉన్నాం. ఈరోజు చూస్తే పూర్తిగా రెండు బిల్డింగ్లు ఒకదానికొకటి దగ్గర టచ్ అయిపోయే స్థితిలో ఉన్నాయి. అది 4 అంతస్తుల బిల్డింగ్, ఇది 5 అంతస్తుల బిల్డింగ్. కింద కనీసం మేము ఉండి 10 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి ఇక్కడ.
మీరు ఈ ప్రాంతంలో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? ఇటువంటి ఘటనలు ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయా?
ఇంతకుముందు ఇంతవరకు జరగలేదండి.
మరి ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా కట్టి రీసెంట్గా కట్టారని అంటున్నారు కదా,
రీసెంట్ ఇంకెవరు దిగారో లేదో కూడా తెలియదండి, అమ్మేశారని తెలుస్తుంది.
5 అంతస్తులు కట్టారంటే 10 ఫ్లాట్లు ఉన్నాయి కదా, మరి వీళ్ళంతా ఇప్పుడు పరిస్థితి?
10 ప్లాట్లు అది కాదండి, ఇంకా ఎక్కువే. అటు నుంచి మరొక 4, ఇటు నుంచి అటు నుంచి రెండు పక్కల నుంచి ప్లాట్లు మొత్తం అన్ని ముక్క ముక్కలు కొట్టుకుని అమ్మేశారు ఏకంగా. అమ్మేశారు. మరి కొనుక్కున్నారు తెలియక ఏముంది, ఇలా జరుగుతుంది వాళ్ళు కలగంటారు కదా. ఇప్పుడు ఇది జరిగింది
మామూలుగా అయితే ఇలాంటి ప్రాంతంలోని 5 అంతస్తులు పర్మిషన్ ఎవరు, ఎక్కడైనా G2A.
ఎలా ఇస్తారు?
కానీ మరి ఇప్పుడు దీన్ని బట్టి ఏంటంటే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందనుకోవచ్చా?
అదే పూర్తిగా జీవీఎంసీ నిర్లక్ష్యం పూర్తిగా ఉంది, అందులో సందేహం లేదు. ఇది అసలు స్లమ్ ఏరియా. అసలు ఇది ఏరియాలో ఎప్పుడు నీరు నిల్వ ఉంటుంది. ఇప్పుడు కూడా తీస్తే నిల్వ ఇలా నీరు తేలుతుంది, అంత ఎక్కువ వాటర్ ఉండే ఏరియా. దానికి సరైన ఫౌండేషన్ చేయకుండా వాళ్ళు చేసుకెళ్ళిపోయారు. చేసిన కాదు దీనివల్ల నష్టపోయే వాళ్ళు చూడండి. అసలు ఈ పక్క బిల్డింగ్ కూడా ఎలా వాలిపోయింది చూడండి, ఇటు పక్క దీనికి రెండు సపోర్ట్ అవుతాను కూడా వాలిపోయాయి, రెండు ఒకలాగే. అది దానికి అది ఇంకా 4 అంతస్తులు కానీ ఇది 5 అంతస్తులు ఇది.
దీనికి అంతటి కారణం వన్ టౌన్లో మ్యాక్సిమం జిఎంసీ వాళ్ళది బాధ్యత ఇదంతా. వాళ్ళ ప్లాన్లో అంటే వాళ్ళ దగ్గరుండి వెనక నుంచి డబ్బులు ఎత్తుకోవడం, కట్టించడం అంతే. మేస్త్రి సరైన మేస్త్రి కూడా కాదు వాళ్ళు, చిలకపేట మేస్త్రులు, లోకల్ మేస్త్రులు పెట్టి కట్టించడం అంతే. ఇదంతా జిఎంసీ వాళ్ళ చేత కట్టించాలి. ఇది వీళ్ళు ఎవరినే బాధ్యత కాదు, బిల్డింగ్ వాళ్ళ చేత కట్టించాలి. టౌన్
అంటే మీరు చెప్పేది ఏంటంటే దీని నష్టపరిహారం జీవీఎంసీ అధికారుల నుంచి వసూలు చేయాలంటారు.
ఇది దీనికి నష్టపరిహారం జిఎంసీ అధికారుల నుంచి, టౌన్ ప్లానింగ్ వాళ్ళ చేత వసూలు వాళ్ళ చేత కట్టించాలి బిల్డింగ్ మొత్తం. ఏమైనా అయినా ప్రజలు ఇబ్బంది పడేది వాళ్ళ గురించే. జిఎంసీ టౌన్ ప్లానింగ్ వాళ్ళ చేత కట్టించాలి.
తన మాటలో మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ పర్మిషన్ లేని ప్లేసెస్ ఇవన్నీ, కేవలం ఇక్కడ 2 అంతస్తులు మాత్రమే పర్మిషన్ ఉన్న ఏరియాలోని 5 అంతస్తులు కట్టారంటే జీవీఎంసీ అధికారులు లంచాలు తీసుకొని ఇలా పర్మిషన్ ఇవ్వబట్టి ఈ విధంగా జరిగిందని మీరు అంటారు అంతే.
అది అంతేనండి. గవర్నమెంట్ కూడా ఇంత ముందులా సరి లేదండి. గవర్నమెంట్ ఏదో చెప్తున్నారు కానీ వాళ్ళు ఎవరు ఎమ్మెల్యేలు పట్టించుకుంటలేదు. అన్న మొత్తం అంతా నెట్వర్క్ అంతా వెళ్ళిపోతుంది వెనక నుంచి.
ఈ ఘటన చూస్తుంటే నిజంగా ఎందుకంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తారా, కసిరెడ్డి ప్లాజా అనేసి ఇది ఒక 5 అంతస్తుల బిల్డింగ్. ఈ బిల్డింగ్ సడన్ గా ఓ పక్కకు పూర్తిగా కూడా ఇలా పూర్తిగా వాలిపోయే పరిస్థితి కనిపించింది, మొత్తం కూడా క్రాక్ ఇచ్చేసి. అదేవిధంగా దీంతో పాటు దీని పక్క బిల్డింగ్ కూడా పూర్తిగా అది కూడా రెండు కూడా వాలిపోయి ఉన్నాయి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం ఇక్కడ ఎంత ఏ విధంగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దాదాపుగా ఇందులో కిందన మళ్ళీ కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా కనిపిస్తున్నాయి మనకి. మనం చూడొచ్చు లోపలికి వెళ్ళి. సార్ రండి, మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ లోపల మొత్తం లైన్గా కూడా సెల్లార్లోని కూడా షాపులు కట్టే విధంగా షట్టర్లు అవి పూర్తిగా వేసేస్తున్నాయి ఇవన్నీ కూడా. అసలు ఈ ఏరియాలోని G+2కి మించి ఇంక వేరే దేనికి కూడా ఇక్కడ పర్మిషన్ ఇవ్వరు. అలాంటిది ఇక్కడ G+5 అంతస్తులు వేశారు. ప్రతి ఫ్లోర్లో కూడా ఇంకా ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయో కూడా మనకు తెలియదు. ఎందుకంటే పైకి వెళ్తే ఏ క్షణంలో ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు కనుక కానీ మనం పైకి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. కానీ ఇక్కడ చూసారు కదా, కింద సెల్లార్లో కూడా వ్యాపారానికి తగ్గట్టుగా షాపులకు విధంగా షట్టర్లు వేసారు. అయితే దీన్ని మాత్రం వచ్చి జీవీఎంసీ వాళ్ళు మాత్రం కొట్టేసే ప్రయత్నం చేసినట్టున్నారు. అందుకే ఇవన్నీ కూడా పూర్తిగా షట్టర్లు అవి తీసి కనిపిస్తున్నాయి మనకి. ఇంకా ఇక్కడ ఈ ప్రాంతం చూస్తే చూసారు కదా, మొత్తం ఈ బిల్డింగ్ సెల్లార్కి ఆనుకున్న పిల్లర్స్ మొత్తం పూర్తిగా కూడా వంగిపోయి, అదేవిధంగా దీని పక్క బిల్డింగ్ ఇది ఇక్కడ G+3 ఉంది. ఈ G+3 కూడా దీనికి మళ్ళీ ఈ బిల్డింగ్కి ఇలా 5 అంతస్తుల బిల్డింగ్ వాలిపోయి ఆనుకొని కనిపిస్తుంది. అంటే రెండు కూడా చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. కనుక మనకు ఇప్పుడు జీవీఎంసీ అధికారులు దీని మీద ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఈ విషయం తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కూడా పరామర్శించడం కూడా జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్, ఇంకా ఆర్ఐలు వీళ్ళంతా కూడా వచ్చారు. అయితే జోనల్ కమిషనర్ మీద ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటారో తెలియదు. ఎందుకంటే ఇలాంటి ప్రాంతంలోని ఇలాంటి ఇన్ని అంతస్తులు పర్మిషన్ ఇచ్చారు అంటే మాత్రం ఖచ్చితంగా ఇది ఇల్లీగలే. కనుక ఇప్పుడు అధికారులపై కూడా చర్యలు తీసుకోవాల్సింది. అలాగే బిల్డింగ్ కట్టిన బిల్డర్ మీద కూడా పెద్ద ఎత్తున యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ నిజంగా ఒక బిల్డింగ్ అని లోపల జనాలు ఉన్న సమయంలో కానీ కూలిపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా పదుల సంఖ్యలో ఇక్కడ ప్రాణాలు పోయే పరిస్థితి కనిపిస్తుంది. కనుక దీనిపై ఇప్పుడు ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా డిస్మాండిల్ చేస్తారు, అలాగే విధంగా ఇందులో ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళకి బిల్డర్ ఏ విధమైన న్యాయం చేస్తారన్నది కూడా చూడాలి. కనుక ఈ మొత్తం సమస్య అంతా మాత్రం చూస్తుంటే కొన్ని కుటుంబాలకి ఇప్పుడు ప్రస్తుతం తీవ్ర నష్టం కలిగినట్టు అర్థం కావచ్చు. అటు బిల్డర్తో పాటు ఇటు ఇందులో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ ఓనర్స్ కూడా. ఎందుకంటే ఫ్లాట్ కట్టి కేవలం ఇది 2 సంవత్సరాలు అవుతుంది బిల్డింగ్ కట్టి. ఈ 2 సంవత్సరాల్లోనే ఇంత దారుణంగా ఇలా జరిగింది కాబట్టి ఇంకా మరి ముందు తర్వాత రోజులు ఇంకా మంచి ప్రమాదం జరగకుండా ఉండాలంటే మాత్రం ఇప్పుడు తక్షణం చర్యలు తీసుకోవాలి. కాబట్టి అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారని మనం వేచి చూడాల్సి ఉంది. ఇప్పుడు ఏదైతే వెలంపేట ప్రాంతంలోని కూలిపోవడానికి సిద్ధంగా ఉండి ఒక పక్కకు ఒరిగిపోయినటువంటి ఈ భవనం, 5 అంతస్తుల భవనం ఉందో, ఈ భవనం ఇప్పుడు పక్కకు ఒరిగిపోవడం కారణంగా దాదాపుగా ఒక 10 కుటుంబాలు ఇప్పుడు రోడ్డును పడే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళంతా కూడా కేవలం 2 సంవత్సరాల క్రితమే అందులో ఫ్లాట్స్ కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా రోడ్డును పడే పరిస్థితి, కేవలం రాత్రి రాత్రి అధికారులు వచ్చి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించే పరిస్థితి కనిపించింది. కనుక ఇప్పుడు దీనిపై అసలు పూర్తిగా అసలు ఆ భవనం నిర్మాణానికి సంబంధించి పూర్తి వివరాలు మనకు తెలియజేయడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎక్స్ కార్పొరేటర్ ఆనందరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు మీకు తెలిసిన విషయాలు ఏంటి?
ఇటువంటి హెవీ బిల్డింగ్ కట్టేటప్పుడు రాఫ్ట్ ఫౌండేషన్ వేసుకోవాలి. యూనివర్సిటీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ తాలూకా సాయిల్ టెస్ట్ చేసుకొని వాళ్ళ తాలూకా సాంకేతికంగా ఎలాంటి ఫౌండేషన్ వేయాలి, బేస్మెంట్ ఏ రకంగా వేయాలి అనేది అదే లేకుండా మామూలుగా చేస్తారు. మామూలుగా బిల్డింగ్ లాగా చేసుకొని డబ్బులు వస్తున్నాయి కదా అనేసి 1+1 1+1 అలాగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులని పట్టుకొని ఏదో లేపేసి వాళ్ళ డబ్బులు వచ్చే పరిస్థితి ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ ప్రమాదం ఏర్పడింది. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఎంతసేపు ఒరిగిపోయిన ఏరియా కాసే చూస్తున్నారు కానీ అందరూ వెనకాత లెగిసిపోయిన పరిస్థితి కూడా ఉంది.
అది ఎలా జరిగి ఉంటుంది సార్, మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి.
ఇప్పుడు ఇది బేస్మెంటు, ఇది ఇలా ఒరిగింది. ఇది ఇలా ఒరిగేటప్పుడు బిల్డింగ్ ఇలా సైడ్ అయ్యేటప్పుడు ఇక్కడ కూడా లేచిపోద్ది కదా. లేచేటప్పుడు ఇక్కడ ఈ గ్యాప్ పిల్లర్లు బేస్మెంట్ అన్నీ కూడా దెబ్బతింటాయి. వీళ్ళు ఎంతసేపు ఇటువైపే చూస్తున్నారు తప్ప ఇటువైపు వాళ్ళు దృష్టి పెట్టడం లేదు. మొత్తం ఇది అసలు దీని పరిస్థితి ఏ రకంగా ఉందో ముందు అధికారులు దాన్ని చూసుకొని వాళ్ళకి ఏదైనా సరే టెక్నికల్ అడ్వైజ్ ఇచ్చి దానికి రీకన్స్ట్రక్షన్ చేయించాలని నా ఉద్దేశం.
ఇప్పుడు ఆ ఒక్క బిల్డింగ్ డిస్మాండిల్ చేస్తే పక్క బిల్డింగ్ కూడా ఇబ్బంది ఉంటుంది కదండి.
ఆటోమేటిక్గా దీని బరువు దీని మీదకి కూడా వెళ్తుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ బహుశా ఈ ప్యారలల్గా వస్తుంటుంది. ఇప్పుడు ఇక్కడ 3 అడుగులు ఉంది, ఇక్కడికి వచ్చే 9 అంగుళాలు వెళ్ళిపోయింది. అంటే 2 అడుగుల 3 అంగుళాలు 2 అంగుళాలు తేడా వచ్చింది అప్పుడే. అంటే ఇది కేవలం 3 సంవత్సరాలకే.
ఈ ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయితే పరిస్థితి ఏంటి?
మరొక విషయం సార్, అసలు ఈ బిల్డింగ్ కడుతున్నప్పుడు జీవీఎంసీ అధికారులు అసలు ఏం చేస్తుంటారు? అసలు ఎందుకు ఎలా అనుమతిచ్చారు అనుమతులు లేని ప్లేస్లోని?
అనుమతి ఏంటంటే మాకు తెలిసిందే విషయం, ఎవరెవరు చెప్తారు మా తాలూకాని, అలాగే మామూలు కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇదే జరిగిన తర్వాత కదా ఇదంతా ఫోకస్ అయింది, జరగకపోతే గుంపులో గోవింద అయిపోద్ది. అది పరిస్థితి.
ఇప్పుడు మనకి ఇక్కడ స్థానిక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్స్ కార్పొరేటర్ ఆనందరావు ఇతను చెప్తున్న విషయాలు చూస్తుంటే పూర్తిగా ఇప్పుడు అసలు బిల్డింగ్ పూర్తిగా పక్కకు ఒరిగిపోవడం వల్ల కింద ఉన్నటువంటి పిల్లర్స్ కూడా పూర్తిగా కొన్ని అంగుళాల పాటు పైకి లేచిపోయింది. కనుక ఇప్పుడు దాన్ని పూర్తిగా డిస్మాండిల్ చేస్తే కానీ దాన్ని రిపేర్ చేయడం కంటే అవ్వదు. కనుక ఇప్పుడు దాన్ని డిస్మాండిల్ చేస్తే పక్కన ఉన్న బిల్డింగ్లు కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. కనుక మొత్తం ఈ నష్టం ఇప్పుడు ఎవరు భరిస్తారో చూడాలి, చర్యలు ఎవరి మీద తీసుకుంటారు అన్నది ఇప్పుడు మనం చూడాల్సిన అవసరం ఉంది.